ప్రార్థనతో ప్రారంభించవు నువ్వు, అందుకే నీ ఇల్లంతా దరిద్రం. నిజం, ఇల్లంతా దరిద్రానికి కారణం నువ్వు, ఎవరు కాదు. మనం అనుకుంటాం మన ఇంటి దరిద్రానికి ఎవరో కారణం అనుకుంటాం. మన ఇంటి దరిద్రానికి కారణము నేను అని నువ్వెప్పుడు అనుకో. నేనే పొద్దున్నే లేచి ప్రార్థన చేయను, అదే దరిద్రం నా ఇంటికి అనుకో. నువ్వు నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభిస్తే నీవు ఎంత బాగుంటావు తెలుసా? నిజం. ఏమీ లేకపోయినా నీకు సమృద్ధి కనబడుతుంది. అప్పులున్నా సమృద్ధి కనబడుతుంది నీకు. అనారోగ్యం ఉన్నా ఆరోగ్యం కనబడుతుంది నీకు. ఎందుకంటే నీవు దినమును ఎలా ప్రారంభిస్తున్నావు? ప్రార్థనతో ప్రార్థనతో ప్రారంభిస్తున్నావు కాబట్టి.